అభిషేక్ శర్మ ఎంత అద్భుతంగా ఈ సీజన్ ఆడాడో మనందరికీ తెలిసిందే. యువరాజ్ సింగ్ శిష్యుడిగా తన పేరు నిలబెట్టడమే కాకుండా సెంచరీలతో దుమ్ము రేపేశాడు. అయితే అభిషేక్ శర్మ ఎంత బాగా ఆడినప్పటికీ కూడా నిన్న ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీతో తనకు ఒక చేదు అనుభవం అయితే ఎదురైంది. విరాట్ కోహ్లీ ఎంత ఎమోషనల్ పర్సనో మనందరికీ తెలిసిందే. ఎందుకనంటే ఆనందం వచ్చినా, కోపం వచ్చినా, ఏ ఎమోషన్ వచ్చినా కూడా మైదానంలో చాలా అంటే చాలా ఓవర్ ఎగ్జైటెడ్గా చేస్తాడు. అయితే నేను అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత కూడా తన సెలబ్రేషన్స్ పీక్ లెవెల్లో వెళ్ళి అది కాస్త కొంచెం అభిషేక్ శర్మ హర్ట్ అయినట్టు కనిపించింది. ఆ తర్వాత కూడా నేను కొద్ది కొన్ని విషయాలకు హర్ట్ అయ్యాను అంటూ సోషల్ మీడియాకు చెప్పాడు. అయితే ఆ తర్వాత ఏమైంది అంటే ఎప్పుడైతే అందరూ ఆటగాళ్ళు మ్యాచ్ పూర్తయిపోయిన తర్వాత సెకండ్ ఇస్తూ వచ్చారో ఆ సమయంలో ఆ, విరాట్ కోహ్లీ అలాగే అభిషేక్ శర్మ ఇద్దరు కూడా అంత క్లోజ్గా ఏదో ఇబ్బందికరంగా ఉన్నట్టుగా సెకండ్స్ ఇచ్చుకున్నారు. ఆ తర్వాత అభిషేక్ శర్మ కోహ్లీ దగ్గరికి వెళ్ళి చాలాసేపు మాట్లాడే ప్రయత్నం చేశాడు. అయితే గతంలో గుర్తున్నట్టయితే మీకు సూర్యకుమార్ యాదవ్ విషయంలో కూడా విరాట్ కోహ్లీ ఇలాగే చేశాడు. అప్పటికి ఇంకా సూర్యకుమార్ యాదవ్ భారత జట్టులోకి రాలేదు. అయితే ఇక ఇప్పుడు అభిషేక్ శర్మ విషయంలో కూడా ఇలాగే కోహ్లీ చేస్తుండడంతో ప్రతి ఒక్కరూ ఏమంటున్నారంటే అభిషేక్ శర్మ తంతే బూరల బుట్టలో పడ్డాడు. ఎప్పుడైతే విరాట్ కోహ్లీ ఈ రకంగా తనని ఆ కొంచెం కవ్వింపు చర్యలు చేస్తున్నాడో ఖచ్చితంగా అభిషేక్ శర్మ భారత జట్టులోకి రావడం, మళ్ళీ కోహ్లీతోనే కలిసి ఆడటం ఇవన్నీ జరిగిపోతుంటాయి చూడండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు అభిషేక్ శర్మ అభిమానులు.